రిమాండ్కి వెళ్ళారు. ఇంకా 2 మిస్సింగ్, వాళ్ళ కోసం అయితే పోలీసులు వెతుకుతున్నారు. సో ఇంకా ముందు ముందు ఎంక్వైరీలో, because 2 years లో ఇంత పెద్ద లాంగ్ టైం కాబట్టి ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారో కూడా డే బై డే ఇన్వెస్టిగేషన్ లో బయటపడుతుంది అనమాట. ఏంటంటే కొన్ని పేపర్స్ ఏంటంటే అంటే ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదో దీన్ని ఒక పార్టీ రిలేటెడ్ గా చేయాలని ఈ మధ్య ఒక పేపర్ లో చూసాం. దీని వెనుక వీళ్ళు ఉన్నారు, లేకపోతే డైరెక్ట్ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు వచ్చి వన్ స్టాప్ సెంటర్స్ లో కంప్లైంట్ చేసినా కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రొటెక్షన్ దగ్గర నుంచి కానివ్వండి, వాళ్ళని వాళ్ళ దగ్గరికి తీసుకొని ఇనీషియల్ గా వాళ్ళ దగ్గర ఉంచుకోవటం, తర్వాత దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయటం, అవసరం అయితే అమ్మాయికి థ్రెట్ ఉంటే పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వటం, లేకపోతే హోమ్స్ కి పంపించటం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ అవేర్నెస్ అనేది ముందు ఆడపిల్లలకి తెలియాలి. మనం దేనికి భయపడక్కర్లేదమ్మా, మనం ఏం తప్పు చేయలేదు. ఎప్పుడైనా తప్పు చేసినవాడే బెదిరిస్తాడు, భయపెట్టాలని చూస్తాడు. అలాంటిది మీరు ధైర్యంగా, ఆడపిల్లలు ధైర్యంగా ఉండి పర్లేదు, వీడియోస్ ఏముందమ్మా, సైబర్ క్రైమ్ ఉంది, వాళ్ళు కంప్లైంట్ చేస్తే ఆ వీడియో సర్క్యులేట్ అవ్వకుండా ఆపేస్తారు. కానీ ఇంత బాధ అనుభవిస్తూ 2 ఏళ్లుగా బాధ అనిపించాల్సిన అవసరం అయితే ఏ ఆడపిల్లకి లేదు. మీరు ధైర్యంగా ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి చెప్పండి.